Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే చపాతీ నూడిల్స్ అండి. ఇది హెల్తీ రెసిపీ కూడా. మనకి ఎప్పుడైనా చపాతీలు మిగిలిపోయినా ఇలా నూడిల్స్ చేసుకోవచ్చు. అలాగే నూడిల్స్ అంటే పిల్లలందరికీ చాలా అంటే చాలా ఇష్టం కదండి. కానీ అవి హెల్త్కి అంత మంచిది కాదు కదా, మైదా పిండితో చేస్తారు. ఇలా గోధుమ పిండితో మనం చపాతీ చేసి నూడిల్స్ తయారు చేసుకోవచ్చండి. మంచి creative and tasty healthy recipe ఇది. ఇప్పుడైతే మన తయారీ విధానం చూద్దాము. ముందుగా ప్యాన్ పెట్టి ఆయిల్ వేసానండి. హీట్ అయ్యాక సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించాలి. ఇప్పుడైతే మనకు ఉల్లిపాయ ఫ్రై అవుతూ ఉంటుందండి. ఈ లోపు ఇక్కడ నేను చపాతీ తీసుకున్నాను. దాన్ని ఇలా రోల్ చేయాలండి. మీకు చూపించిన విధంగా చపాతీలు తయారు చేసుకున్న తర్వాత రోల్ చేసుకుని ఇలా సన్నగా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. నూడిల్స్ లాగా కట్ చేయాలండి. ఇలాగ మనం సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇలా చపాతీ మొత్తం కూడా కట్ చేయాలండి. పిల్లలకి ఇలా చేసి పెట్టండి. అసలు చపాతీతో చేసామని కూడా తెలియదు, టేస్టీగా ఉంటుంది, బాగా నచ్చుతుందండి. చపాతీలు రోటీలు మిగిలిపోతే ఇలాగ స్నాక్లా కూడా చేసుకోవచ్చు. అలాగే మైదా పిండి కన్నా ఇలా గోధుమ పిండితో చేసింది ఇంకా మంచిది కదండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా సూపర్గా ఎంజాయ్ చేస్తూ తింటారు. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మనం అన్ని చపాతీలు కూడా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని విడదీసుకోవాలండి. అప్పుడు మనకి అవి సన్నగా పొడుగ్గా వస్తాయి, నూడిల్స్ లాగే ఉంటాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను కట్ చేస్తాను కదా. ఇప్పుడు మనం వీటిని కొంచెం విడదీసుకోవాలండి. లూజ్ చేసుకుంటే మనకి సన్నగా పొడుగ్గా వస్తుంది. ఇలా నేను అన్నీ కూడా కట్ చేసాక మీకు మళ్ళీ చూపిస్తాను. ఈ లోపు అయితే మనకి ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిపోయి ఉంటుందండి, చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు మగ్గిపోయాయండి. తర్వాత ఇందులోకి సన్నగా పొడుగ్గా కట్ చేసిన టమాటాలు వేసాను. ఇలా వెజిటేబుల్స్ వేసి చేయడం వల్ల హెల్తీగా కూడా ఉంటుందండి. టమాటాలు వేసాక ఒకసారి బాగా కలిపి టమాటాలను అయితే సాఫ్ట్గా మగ్గించాలి. ఇవి నూడిల్స్ కదండి, వెజిటేబుల్స్ని ఎప్పుడు కూడా ఓవర్గా కుక్ చేయకూడదు, మనకి కరెక్ట్గా మగ్గితే సరిపోతుంది. ఈ లోపు నేను ఇక్కడ చపాతీలు అన్నీ కూడా కట్ చేసానండి. కట్ చేసి ఇలా విడదీసాను. విడివిడిగా వచ్చేసే చూసారా ఫ్రెండ్స్, సన్నగా పొడుగ్గా భలే ఉన్నాయి కదా, నూడిల్స్ లాగే ఉన్నాయి కదండి. టమాటాలు కూడా మనకి మగ్గిపోయాయి కదా. మీరు ఇంకేమైనా వెజిటేబుల్స్ కావాలంటే వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసానండి. చపాతీలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కదా, చూసుకొని వేసుకోవాలి. కొద్దిగా పసుపు, తర్వాత తగినంత కారం వేసానండి. ఇప్పుడైతే ఒకసారి బాగా కలిపి ఒక నిమిషం పాటు మగ్గించాను. ఇలా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. ఇది ఎగ్ చపాతీ నూడిల్స్ అండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇందులోకి కొంచెం గరం మసాలా పొడి వేసి మరొకసారి కలిపానండి. మీరు వెజ్ ఇష్టపడితే ఎగ్ని స్కిప్ చేసేసి సేమ్ ప్రాసెస్ చేసుకోవచ్చండి. ఎగ్ని ఇష్టపడితే ఇలా ఎగ్స్ కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు మగ్గింది కదా, తర్వాత ఇందులోకి నేను 3 ఎగ్స్ అయితే వేసానండి.
ఎగ్స్ వేసేసి బాగా ఫ్రై చేయాలి. మనకి ఎగ్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోవాలండి, బాగా మగ్గాలి. ఇలా కలుపుకుంటూ వేయించాలండి. ఎప్పుడూ ఒకే విధంగా చేసుకుంటే బోర్ కొడుతుంది కదా, ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఎగ్ కూడా బాగా మగ్గిపోయిందండి. ఇలా చిన్న చిన్న పీసెస్ వచ్చేలాగా కలుపుకుంటూ వేయించాలి. ఎగ్ కూడా మనకి బాగా మగ్గిపోయిందండి. ఇలా మగ్గించుకున్న తర్వాత ఇందులోకి మనం కొద్దిగా సాసులు అయితే వేసుకుందాము. దానికోసం నేను ఫస్ట్ కొంచెం టమాటో సాస్ వేసానండి. తర్వాత రెడ్ చిల్లీ సాస్ కూడా వేసాను. సోయా సాస్ అయితే నేను వేయలేదండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి బాగా కలపాలండి. కలిపి ఒక నిమిషం పాటు మగ్గించాను. టమాటో సాస్ వేయడం వల్ల తీయగా ఉంటుంది, రెడ్ చిల్లీ సాస్ వల్ల కారంగా ఉంటుందండి. టేస్ట్ అయితే మొత్తానికి సూపర్గా ఉంటుంది. ఇలా ఒక నిమిషం పాటు మగ్గించిన తర్వాత ఇందులోకి నేను మనం కట్ చేసి పెట్టుకున్న చపాతీ నూడిల్స్ అయితే వేసేయాలి. మొత్తం అంతా కూడా వేసేసి బాగా కలపాలండి. ఈ ఎగ్ మిశ్రమం అంతా కూడా చపాతీకి బాగా పట్టించాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేయాలండి. మనకి ఇది పొగలు వస్తుంది, అలా పొగొచ్చేంత వరకు మగ్గిస్తే సరిపోతుంది. అంటే ఇది వేడయ్యేంత వరకు మగ్గిస్తే చాలండి. చపాతీలు వేసాక నేను ఒక 3 నుంచి 5 నిమిషాల పాటు వేయించాను. అప్పుడు మనకి కరెక్ట్గా వేడయింది. ఇలా పర్ఫెక్ట్గా మిక్స్ చేసుకోవాలండి. ఆ మసాలా అంతా కూడా బాగా పట్టించాలి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి ఎగ్ చపాతీ నూడిల్స్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేస్తానండి. సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇలా చేసి పెట్టండి, పిల్లలు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మంచి కాంబినేషన్ అండి, హెల్తీ రెసిపీ. ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. Bye friends.